Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు సుమేధుడి దక్షత. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. శ్రీరంగపురాన్ని పరిపాలించే రాజు సుచీంద్ర వర్మకు సుమేధవర్మ, సుధామవర్మ ఇద్దరు కుమారులు. వారు సకల విద్యలను నేర్చుకుని సమ ఉజ్జులుగా పెరిగి పెద్దవుతారు. ఇక వానప్రస్థానానికి వెళ్ళాలనుకుని మహారాజు పెద్ద కుమారుడైన సుమేధవర్మకు రాజుగా రాజ్య పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటారు. అప్పటికే సుమేధవర్మకు వివాహం జరిగి ఉంటది. ఒకనాడు మహారాజు ఉద్యానవనంలో కూర్చొని ఉండగా అక్కడికి వచ్చిన ప్రధానమంత్రి అంబపతి అన్నదమ్ముల మధ్య కలతలు, కలహాలు, అసూయ, ద్వేషాలు తలెత్తకుండా ఉండాలంటే రాజ్యాన్ని రెండుగా విభజించి ఇద్దరికీ పట్టాభిషేకం చేయడం మంచిదేమో ఆలోచించండి మహారాజా అని వినయంగా సలహా ఇస్తాడు. ఆ మాట వినగానే మండిపడ్డ మహారాజు తరతరాలుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతున్న శ్రీరంగపుర రాజ్యం నా హయాములో విభజించడం జరగకూడదు, విశాల రాజ్యమే అన్ని విధాలా అందరికీ క్షేమం అంటారు రాజుగారు. మంత్రి ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఒక మంచి శుభముహూర్త సమయంలో సుమేధవర్మకు రాజ్య పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిపోతుంది. ఇలా జరిగిపోయిన తర్వాత సుమేధవర్మ రాజు కాగానే మంత్రి ఊహించినట్టుగానే చిన్న కుమారుడికి కాకపోయినా అతడు ప్రేమించిన అందాల రాశికి అసంతృప్తి చెలరేగింది. అద్భుతమైన నాట్య కళాకారిణి ఆమె. ఆమె పేరు ఇంద్రవల్లి. ఆహా, సుచీంద్ర మహారాజంట ధర్మ పరిపాలకుడిగా పేరుగాంచిన మహారాజు తమ కుమారుల పట్ల పక్షపాతంతో వ్యవహరించడం ఏమిటో, ఇదెక్కడి న్యాయమో, ఇదేం న్యాయమో? రాణి కావాలన్నదే నా జీవితాశయం, నువ్వు రాజు అయితేనే నేను నిన్ను వివాహం చేసుకుంటా అని నిర్మోహమాటంగా చెప్పింది ఈ పల్నాటి పెద్దక్క ఇంద్రవల్లి. అదేంటి, ప్రేమ వెన్నెలంతా స్వచ్ఛమైనది అంటారు కదా, మరి నీ ప్రేమలో ఏంటి ఈ పేరాశ అంటాడు మన ప్రేమాభిషేకంలో ఏఎన్ఆర్ లాగా ఈ సుధాముడు బాధగా. జీవితాశయానికి ప్రేమ అడ్డైతే దాన్ని వదులుకోవడానికి సైతం వెనుకాడను నేను అంటది ఈ ఇంద్రవల్లి మొహమాటం లేకుండా. నువ్వు నాకు కావాలి, నువ్వే కావాలి, ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు అంటాడు ఈ సుధాముడు. ఈమె చేసే కుట్రలకు, కుతంత్రాలకు, మోసాలకు మహాభారతాన్ని మధ్యలోకి తెస్తుంది. అంటే ఉదాహరణగా మహాభారతాన్ని చెప్తుంది అనమాట. రాజ్యభాగం ఇవ్వకపోతే పాండవులు ఏం చేస్తున్నారో నువ్వు అదే చెయ్యి. అధికారం కోసం అడ్డు తొలగించుకోవడం పెద్ద అపరాధం ఏం కాదు.
అందుకు ఎలాంటి మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. అంతఃపురంలో పనిచేసే లిఖిత అనే పరిచారిక నా చిన్ననాటి స్నేహితురాలు. ఆమెకు వెయ్యి బంగారు నాణ్యాలు ఇచ్చి నేను చెప్పినట్లు చేయమని చెప్పు అని తన పథకాన్ని చెప్తది ఇంద్రవల్లి సుధాముడితో. దాన్ని వినగానే దిమ్మ తిరిగిపోతుంది ఈ సుధాముడికి. ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. సుమేధవర్మ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి రాత్రిపూట పండ్లు మాత్రమే తింటారు. ఈ విషయం తెలుసుకున్న లిఖిత ఆ రోజు రాత్రి పండ్లు తీసుకుని వెళ్తది రాజుగారి దగ్గరికి. ఈయనకు విషయం తెలిసి రాజునైన నాపైనే విషప్రయోగం చేయడానికి వస్తున్నప్పటికీ ఎలాంటి జంకు కొంకు లేకుండా ఉన్నావంటే నువ్వు సామాన్యురాలివి కాదు. ఇదే పని నువ్వు శత్రురాజుల పైన చేసి ఉంటే నిన్ను విలువైన కానుకలతో సత్కరించి ఉండేవాణ్ణి అని అంటారు రాజుగారు. మీ ఉప్పు తింటూ మీ దయాదాక్షిణ్యాల మీద బ్రతుకుతున్న దాన్ని మీపైనే విషప్రయోగం చేసేంత ధైర్యం నాకు లేదు ప్రభు. వీటిలో ఎందులో విషం ఉందని మీకు అనుమానంగా ఉందో చెప్పండి, దానిని నేనే ముందుగా త్రాగుతాను, తింటాను. పాలల్లోనా పండ్లలోనా చెప్పండి అంటది లిఖిత పరిచారిక. ఆహా, చాలిక నీ నటన. పండులో కాదు పండు కోసే కత్తికి విషం పూసి ఉందని నాకు తెలుసు. ఆ కత్తితో నీ చేయి కోసుకో, లేదంటే శిక్షణ చిత్రవదన ఏదైనా సరే నువ్విక తప్పించుకోలేవు అన్నగానే ఇక తప్పించుకునే మార్గమే లేదని తెలిసిన ఈ పరిచారిక కత్తితో చేయి కోసుకొని అక్కడికక్కడే చనిపోతుంది. విష ప్రభావం వలన ఈమె నీలంగా మారిపోతుంది. ఈమె శరీరం అంతా నీలంగా మారిపోతుంది. ఈమెను చూసిన అందరూ ఆశ్చర్యపోతారు. జరిగిందంతా తెలుసుకున్న ఇంద్రవల్లి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మరో పథకాన్ని అమలు చేయమని చెప్తుంది. అదేంటంటే కొండగట్టుగూడెం వాడైన గండడికి రాజు పట్ల తీరని పగుంది. వాడి కొడుకు గంగడు భయంకరమైన గజదొంగవాడు. రాజు కాకముందే సుమేధుడు గంగణ్ణి వేటాడి వెంటబడి చంపేస్తున్నాడు. అందువల్ల గండడు రాజు మీద పగ తీర్చుకోవడానికి సమయం కోసం ఎదురు చూస్తూ ఉండడు. వాని గురించి సుధాముడికి చెప్పి, నువ్వు మారువేషంలో వెళ్ళి గండడికి వెయ్యి బంగారు నాణ్యాలిచ్చి నేను నీకు చెప్పే పథకాన్ని చాలా బాగా వివరించి గండడికి చెప్పు అని చెప్పి పంపిస్తుంది సుధాముడిని. ఇక వారం రోజుల తర్వాత రాజు సుమేధుడు ఒకరోజు నగర పర్యటనకు వెళ్ళి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకుంటా ఉంటాడు. అదే సమయంలో వీధిలో ఒక ఎత్తైన మేడ మీద గండడు రహస్యంగా దాక్కొని ఉంటాడు. రాజు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రాజు అటువైపుకు రాగానే బాణం ఎక్కుపెట్టి ఆయన మీదికి గురి చూసి చూసి వదలబోతాడు. అంతలోనే ఎక్కడి నుంచో రివ్వున దూసుకువచ్చిన బాణం గండడి గుండెల్లో దూసుకొని పోతుంది. మేడపై నుంచి కింద పడి అక్కడికక్కడే గండడు చనిపోతాడు. ఇదంతా చూసిన మంత్రి, మహారాజా మహారాజా, గండడి వెనక ఎవరో ఉన్నారు, ఎంత ప్రమాదం తప్పింది త్రుటిలో. ఇదంతా చూస్తుంటే అంతఃపుర అంతరంగిక సమస్యగా కనిపిస్తుంది. ఆ సమస్యను తెలుసుకుని పరిష్కరిస్తే ఇలాంటి దారుణాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడచ్చు అని ఆతృతతో చెప్తాడనమాట. అప్పుడు కుట్రదారులు ఎవరో నాకు తెలిసిపోయింది, మరో ప్రయత్నం చేశారో రుజువులతో సహా వాళ్ళు నాకు దొరికిపోతారు అన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నాడు. నేను భయపడాల్సిన పనేం లేదు అంటాడు ఈ సుమేధుడు. ఆ తర్వాత మంత్రి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. జరిగిందంతా తెలుసుకున్న ఇంద్రవల్లి పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఈ ఇంద్రవల్లి పట్టు వదలకుండా మరో తిరుగులేని పథకాన్ని అమలు చేస్తుంది. అదేంటంటే ఇంద్రదమనుడనే యువకుడు రాజ్య సరిహద్దుల్లో రాజ్యాధికారాన్ని సహించకుండా ఒకటికి రెండు సార్లు రాజుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినాడు. అయినా మహారాజు ఆ తిరుగుబాటును ఉక్కుపాదంతో అణిచివేసినాడు. ప్రాణాలతో తప్పించుకున్న ఇంద్రదమనుడు ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో తన సైన్యాన్ని కాపాడుకోలేక నానా అవస్థ పడుతూ ఉన్నాడు. ఈ ఇంద్రదమనుడిని మనం తాత్కాలికంగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటుంది, మనం ఉపయోగించుకుందామని చెప్పి సుధాముడితో నువ్వు మారువేషంలో వెళ్ళి అతడికి ధన సహాయం చేసి నేను చెప్పిన పథకాన్ని అతనికి చెప్పు అని చెప్పి పంపిస్తుంది సుధాముడితో. సరేనని వెళ్ళి పథకాన్ని వివరించి చెప్తాడు సుధాముడు. అందుకు ఒప్పుకుంటాడు ఇంద్రదమనుడు. ఒకనాడు సుమేధుడు అడవికి వేటకు వెళ్ళి మధ్యాహ్నం వరకు వేటాడి ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటా ఉంటాడు. అప్పుడు హఠాత్తుగా ఇంద్రదమనుడు మెరికలాంటి ఇరవై మంది యువకులతో వచ్చి చుట్టుముట్టి మెరుపుదాడి చేస్తాడు. రాజు వెంటనే అప్రమత్తుడై వీరోచితంగా పోరాడి ఇంద్రదమనుడితో సహా అందరినీ చంపేస్తాడు. ఒకే ఒక్కడు మిగులుతాడు. వాడు తెలివిగా రాజును దగ్గరలో ఉన్న మొసళ్ళ కొలనులోకి తోసి పారిపోతాడు. ఆ క్షణంలో సుమేధుడు చెట్టు చాటు నుంచి పొంచి చూస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని గమనిస్తాడు. వాళ్ళు ఎవరో కాదు, మంత్రి అంబపతి, అతని కొడుకు శ్రీపతి. మొసళ్ళ కొలనులో పడిన రాజు తెలివిగా మొసళ్ళ బారి నుండి తప్పించుకుని బయటపడతాడు. ఆ మరునాడు రాజు మంత్రిని అతడి కొడుకును నిండు సభలో నిలబెట్టి విచారణ చేసి వాళ్ళే అసలు దోషులని ఇద్దరికి ఉరి శిక్ష విధిస్తారు. ఇదేంటిది, మంత్రికి మంత్రి కొడుక్కి ఉరి శిక్ష అని అనుమానం వచ్చింది కదా. అసలు జరిగింది వేరు అసలు జరిగింది వేరు. ఇంద్రవల్లిపై ప్రేమతో ఆమె మాటలను కాదనలేని సుధామవర్మ, సోదర ప్రేమతో ఆమె చెప్పినట్లు చేయలేని నిస్సహాయత. ఎందుకంటే కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది.
ఇంద్రవల్లి చెప్పినట్టు వింటే. ఇకపోతే మంత్రి అంబపతి, అతని కుమారుడు శ్రీపతి, వీళ్ళు అంతఃపురంలో వీళ్ళ మనసు ఉంటదన్నమాట. ఒక పరిచారిక, వీళ్ళు చెప్పినట్టు చేసే ఒక పరిచారిక. ఆమె ద్వారా ఇంద్రవల్లి చెప్పే పథకాలను ఎప్పటికప్పుడు తెలుసుకొని అమలు చేస్తూ ఉంటారు. ధైర్యం తెలివితేటలు ఉన్న సుమేధుడిని ముందుగా చంపి ఆ తర్వాత మృదు స్వభావుడైన సుధాముణ్ణి ఎలాగో అలాగా చంపి రాజ్యాన్ని వాళ్ళు దక్కించుకోవాలని వాళ్ళ దురాశ. ఒకవేళ పథకం గనక విఫలమైపోతే నేరం ఇంద్రవల్లి సుధాముల మీదికి పోతుంది అన్న ధీమా. ఇంద్రవల్లి చెప్పిన పథకాలను తెర వెనక నుండి అమలు చేస్తా వచ్చినారు వీళ్ళు. అయితే దక్షత కలిగిన సుమేధుడు రాజు కాగానే పరమ రహస్యంగా నిఘా ఏర్పాటు చేస్తాడు. ఇలా చేయడం వల్లనే తనను తాను రక్షించుకోగలిగినాడు, శత్రువులను వాళ్ళ కుట్రలను తిప్పికొట్టి సరైన సమయంలో వాళ్ళను శిక్షించగలిగినాడు. ఇకపోతే తన తమ్ముడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడం వల్ల ఇంద్రవల్లిని క్షమించి వదిలిపెట్టేసినాడు. తమ్ముడు, నీ ప్రేమ గెలవాలిరా, నీ ప్రేమకు నేను అడ్డైతే నేనే తప్పుకొని నిన్ను రాజును చేస్తా అంటాడు సుమేధుడు. ఈ మాట వినగానే ఇంద్రవల్లి, మహారాజా మహారాజా, నాకు రాణి కావాలని లేదు, నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన సుధామవర్మను నేను సంతోషంగా వివాహం చేసుకుంటా, సమర్థులైన మీ పాలనలో క్షేమంగా ఉండగలం అన్న నమ్మకం నాకుంది. అజ్ఞానంతో దురాశ కొద్దీ నేను చేసిన ఘోర అపరాధాలను క్షమించండి అని క్షమాపణ అడుగుతుంది ఈ ఇంద్రవల్లి. ఇంద్రవల్లి సుధాముల వివాహం అంగరంగ వైభవంగా జరిగిపోతుంది. ఇక్కడ ఇంకొక సందేహం ఉంది కదా, ఇంద్రవల్లి రాణి హోదా జీవితాశయం అని కదా అనింది. రాణి కావాలనే కదా ఆమె రకరకాలుగా కుట్రలు కుతంత్రాలకు పాల్పడింది. కానీ అందులో ఒక్కడు కూడా ఫలించల. రాజు ఆమె అపరాధాలను క్షమించి సుధాముడిని రాజును చేస్తానన్నా కూడా ఆమె వద్దనింది. కారణం ఉందా అంటే ఉంది. ఆమె చాలా తెలివిగా ఆలోచించింది, బుద్ధి పనిచేసింది, ఇప్పుడు బుద్ధి వచ్చింది. పదవి చాలా బాధ్యతాయుతమైనది కదా, దాన్ని కేవలం హోదాగా అలంకారప్రాయంగా భావించే వారికి ఎన్నటికైనా ఓటమి తప్పదు, ఓడిపోవాల్సిందే. ఉన్నత పదవిలో ఉన్నవారికి అడుగడుగున ఆపదలు పొంచి ఉంటాయి. ద్రోహ చింతన గల లిఖిత విషప్రయోగం నుంచి, పగబట్టిన గండడి శరాఘాతం నుంచి, ఇంద్రదమనుడి నాయకత్వంలో విప్లవకారుల మెరుపుదాడి నుంచి తప్పించుకున్న సుమేధుడు ప్రమత్తతతో కూడిన దక్షతను నిరూపించుకున్నాడు. సుధాముడైతే ఈ మూడింటిలో కనీసం ఒక్కదాని నుంచి కూడా తప్పించుకోగలడా అన్నది అనుమానాస్పదమే. దక్షత గల సుమేధుణ్ణి రాజును చేసిన మహారాజు సుచీంద్రుడు సరైన నిర్ణయం తీసుకున్నాడని ఇంద్రవల్లి తెలివిగా ఆలోచించి తెలుసుకునింది. చెడు ఆలోచనలు లేని ఉత్తముడైన సుధాముడే తనకు తగిన భర్త అని అర్థం చేసుకొని అతడితో వివాహానికి అంగీకరించింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.